హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే అమ్మవారు దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందరూ చక్కగా ఇంట్లో పూజ చేసుకుంటున్నారు. అలాగే టెంపుల్స్ కూడా వెళ్ళొస్తున్నారు. నేను కూడా ఇంట్లో డైలీ పూజ అయితే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే అమ్మాయి హాలిడేస్కి వచ్చింది, తను పూజ చేస్తుందన్నమాట. ఇవి నేను విజయవాడలో పూలు తీసుకొచ్చాను. ఆ గులాబీలు అలాగే చామంతులు, ఆ పూలన్నీ పెట్టి చక్కగా పూజ అయితే చేస్తుంది. చామంతులు గులాబీలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఈరోజే తీసుకొచ్చినట్టు అలా ఉన్నాయి అన్నమాట. కొంచెం తడిగా ఉంటే పాడైపోతాయి. ఫ్యాన్ కింద పెట్టేసి తడి అంతా పోయిన తర్వాత ఫ్రిడ్జ్లో అట్టా స్టోర్ చేసుకుంటే మనకి పూలు అనేది పాడవకుండా ఉంటాయి. ఈ చిట్కా అయితే మా ఫ్రెండ్ చెప్పారు. నార్మల్గా అయితే నేను కూడా తీసుకొచ్చిన తర్వాత అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంచెం తడి అనేది పోయిన తర్వాత తడి లేని కవర్లో పెట్టేస్తే పాడవకుండా ఉంటాయంట. నేను కూడా అలానే పెట్టాను. బాగున్నాయండి పూలు, చాలా ఫ్రెష్గా. అందరూ దగ్గరున్న అమ్మవారి టెంపుల్స్కి అయితే బాగా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వస్తున్నారు. ఇంకా అన్నిటికన్నా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు అయితే రోజుకొక అలంకారంతో మంచిగా దర్శనం అయితే ఇస్తారు. చాలామంది అయితే విజయవాడ వెళ్తూ ఉన్నారండి. పేపర్లో చూస్తుంటే ఎంత రష్గా ఉందోనని చూపిస్తున్నారు. మేము కూడా అయితే ఒకరోజు వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా అబ్బాయికి అయితే కాలేజీకి హాలిడేస్ ఇవ్వలేదండి, తను వెళ్తూనే ఉన్నాడు. మార్నింగే తను వెళ్ళిపోయాడు. తను వెళ్ళిన తర్వాత కొంచెం నిదానంగా ఇంటి పని అంతా చూసుకొని పూజ అయితే అప్పుడు చేస్తున్నాం. ఇంకా ఎర్లీ మార్నింగే చేద్దామంటే అస్సలు కుదరట్లేదండి. క్యారేజీ పని ఉంది, టిఫిన్ వేయాలి కదా బాబుకి. అందరికీ హాలిడేస్ వస్తే చక్కగా మనం నిద్ర లేచిన తర్వాత ఇంట్లో పై పని చూసుకొని పూజ చేసేసుకోవచ్చు. ఇంకా బ్రేక్ఫాస్ట్ బాక్స్ కట్టాలంటే మనకి కిచెన్లోనే సరిపోయిద్ది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నిదానంగా పూజ చేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియో అయితే గురువారం అండి. బుధవారం అయితే రెండు కేజీలు శనగలు తీసుకొచ్చారు, అవి నానబెట్టేశాను. అలాగే బెల్లం కూడా, బెల్లం అయితే హాఫ్ కేజీ మెత్తగా దంచానన్నమాట. రెండు కలిపి గోమాతకి పెట్టేసి రావాలనేసి ముందు రోజే నానబెట్టాను. బాగా నానాలి కదా, ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఎక్కువ గంటలు నానబెడితే ఇంకా ఆవు తినటానికి కూడా బాగుండిద్దని నేను నిన్న మార్నింగ్ అంటే బుధవారమే తీసుకొచ్చి కడిగి నానబెట్టేశాను. ఇంకా ఇది గురువారం మార్నింగు పూజ అంతా అయిపోయిన తర్వాత శనగలు కడిగేసి వడగిన్నెలో వేశాను.
డైరెక్ట్గా అలా ఉంటే వాటర్ బాగా ఎక్కువ ఉంటాయి కదా. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయేలోపు వడగిన్నెలో ఉన్నాయి కదా వాటర్ అంతా పోయినాయి. బెల్లం కూడా నలగొట్టాను. రెండు కలిపి పెడితే మంచిదనేసి ఇంకా ఒక కవర్లో వేసేసాను. ఇదైతే ఆకుకూర అండి. మనకి మార్నింగ్ ఫ్రెష్గా దొరుకుతాయి ఆకుకూరలు అని చెప్తూ ఉంటా కదా. అవైతే తోటకూర తీసుకొచ్చాము నాలుగు కట్టలు. ఆవు అయితే చక్కగా తింటుంది అనేసి ఇంకా ఈ శనగలు అలాగే తోటకూర కట్టలు తీసుకున్నాము. రెండు రెండు కవర్లో పెట్టేసి మాకు దగ్గరలో ఉండిద్ది గోశాల, అక్కడికైతే వెళ్ళాము.
కిందే మాకులే పట్టుకో, ఏమనవు. ఆహా. శనగలే కాయను బేషన్లు ఆయన దగ్గర తీసుకో.
ఆకుకూర కన్నా కూడా శనగలు మంచిగా తింటున్నాయి.
దానికి అంతే, దాని మీద పెడతారు, దాని మీద పెట్టండి కదా, అట్లా పెట్టండి.
బయటికి విడుస్తారా? ఇక్కడేనా పోతాయా?
పోతాయి. అగ్నిగోళ్ళు పేటలు ఉన్నాయి కదా.
ఆ? ఆ, ఆ, ఆ. నాకు పడుతుంది, జరుగుతున్నా జరుగుతున్నా.
వాటి చిన్నది ఏం కాదు, ఏం
చాలా తీసుకురావచ్చు అయితే, ఎన్ని తీసుకొచ్చినా అయిపోతాయి.
ఆ.
గెల పట్టింది మొత్తం.
ఆ?
ఉమ్?
అరటికాయలు గెల గెలే సరిపోతుంది మొత్తానికి.
ఆ. ఈసారి తీసుకొస్తాం అయితే.
ఆ, పిల్లలు
ఉమ్.
గెల అయితే సరిపోతుంది.
అన్నిటికి వస్తాయా బలాలకి?
అదైనా సరే, తౌడైనా సరే,
తౌడైనా
వెయ్యి ఉంటాయి ఇక గెలకంటే.
తౌడు పెట్టాలని లేదు.
తినటానికి ఎన్నైనా తింటాయండి. మనం కనీసం పెట్టాలంటే
అదేలే, ఏం పెట్టాలి అనేది అడుగుతున్నాలే.
తౌడు పెట్టవచ్చు,
తౌడు కానీ అరటికాయలు కానీ.
తౌడు పెట్టవచ్చు, అరటికాయలు, బెల్లం,
మినపొట్టు.
ఉమ్.
బెల్లం కంటే తౌడు, మినపొట్టు
బెల్లం. ఉమ్. ఉమ్.
మినపనూక
అవి బాగుంది.
ఉహుం.
మినపనూక పెట్టవచ్చు,
ఇవన్నిటికీ ఒక టిక్కీ అయితే.
ఉమ్.
గవ్వ.
చాలా అంటే చాలా ఆవులు అయితే ఉన్నాయండి. నేను అంతకుముందు మీకు చాలా వీడియోస్లో చూపించాను. పల్లగిరి దగ్గర అమ్మవారి టెంపుల్, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటాయని అక్కడైతే ఉంది.
ఎంత ఉరిగడ్డ ఉందో చూసావా ఆవుల కోసమే.
మామూలుగా అయితే పెళ్లి రోజైనా చిన్నపిల్లల బర్త్డేకైనా కూడా ఒకరోజు దానా ఖర్చులు ఇస్తే దాన్ని బట్టి వాళ్ళు తీసుకొని అన్నీ అన్నిటికీ వచ్చేటట్టు పెడతారంట. ఇంకా నెక్స్ట్ వారం అయితే అరటికాయలు అయితే ఒకటి తీసుకొస్తే అన్ని ఆవులకు సరిపోయిద్దని చెప్తున్నారు. లేకపోతే బెల్లం కూడా మనకి పెద్ద బుట్ట ఉండిద్ది కదా, అది తీసుకొస్తే సరిపోయిద్దని చెప్తున్నారు. ఇదైతే మా ఊరికి చాలా దగ్గరేనండి, రెండు కిలోమీటర్లు ఉండొచ్చు. పల్లగిరి కొండ అంటారు. ఇక్కడ చాలా దేవాలయాలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి దేవాలయం, అలాగే లక్ష్మీ అమ్మవారు, ఆంజనేయ స్వామి టెంపుల్, అట్లా అన్ని రకాల దేవుళ్ళు అయితే ఉంటారు. ఇంకెక్కడికి వెళ్ళామంటే ఒక గంట పట్టిద్ది మనకి అన్ని టెంపుల్స్ తిరిగి దండం పెట్టుకునే పాటికి. ఇంక ఇప్పుడైతే దసరా నవరాత్రులు కూడా అమ్మవారి టెంపుల్ అయితే ప్రతిరోజు కుంకుమ పూజ అవి చేస్తూ ఉన్నారు. మేము ఇంకా గురువారం కదా ఆవుకి ఎట్లా పెట్టేసి అన్ని రకాల గుళ్ళు తిరిగి దండం పెట్టుకున్నాము. మా దర్శనం అయిపోయి ఇంటికి బయలుదేరే టయానికి గోమాతలను అయితే విడిచిపెట్టారు. రోజు మేతకైతే తీసుకెళ్తారంట. మేము ఎట్నో ముందు వెళ్ళాం కాబట్టి అవి శనగలు పెట్టడానికి వీలుంది, లేకపోతే చాలా దూరం మేతకు తీసుకెళ్తారంట. కొండపైన అయితే శివాలయం, వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయిపోయి ఇది కిందకు వచ్చామండి. ఇక్కడైతే కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ కుంకుమ పూజ అవి చేస్తున్నారు. చాలామంది అయితే కూర్చున్నారండి. మన అక్కడ అన్నీ ఫ్రీయేనమాట. లాస్ట్ ఇయర్ మేము కూడా వెళ్ళాము.
ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. గుళ్ళన్నీ మంచిగా కలకల్లాడుతూ ఉన్నాయి. దసరా నవరాత్రులు కదా, అమ్మవారిని అయితే బాగా పూలతో అలంకరించారు. మేమైతే లేడీస్ ఎప్పుడు వస్తూనే ఉంటామండి. ఇంకా కావ్య వచ్చిందని తను తీసుకొని వచ్చాము. తనకి హాలిడేస్ ఉన్నప్పుడే వచ్చింది కదా. ఇట్లా చక్కగా టెంపుల్స్ అన్నీ తిరిగింది. పల్లగిరి కొండకాడైతే భలే పీస్ఫుల్గా ఉండిద్దండి ఆ వాతావరణం అంతా. ఇంకా ఇదైతే మున్నేరు అంటారు. వాటర్ అయితే వర్షాకాలం బాగా వస్తాయి వాటరు. వినాయకుడు పండగప్పుడైతే నిమజ్జనానికి అయితే ఎక్కువ మంది ఇక్కడికే వస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ మేము వనభోజనానికి వెళ్ళినప్పుడు కూడా మీకు వీడియోలో చూపించాను. అప్పుడైతే వాటర్ చాలా తక్కువ అండి. ఇప్పుడైతే వర్షాకాలం కదా, బాగుంటాయి వాటరు. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడైతే ఇంటి దగ్గరలోనే ఇది మెయిన్ రోడ్డు మీద సీతాఫలాలు కనిపించినాయి. బాగున్నాయండి, పెద్ద పెద్ద కాయలు ఫ్రెష్గా ఉన్నాయి. సర్లే అనేసి ఇంకా తీసుకున్నాము. మామిడి పళ్ళు, సీతాఫలాలు అయితే మనకి సీజన్లోనే దొరుకుతాయండి. అందుకోసమే సీజనల్ ఫ్రూట్స్ ఏది వచ్చినా కూడా తినమని చెప్తూ ఉంటారు. ఇంకా మనకి జాంపళ్ళు, అరటిపళ్ళు అయితే ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఇట్లా ఈ సీతాఫలాలు మాత్రం మ్యాంగోస్ కంపల్సరీగా సీజన్లోనే దొరుకుతాయి, విడిగా అస్సలు దొరకవు. సీతాఫలాలు అయితే చాలా ఇష్టపడే వాళ్ళకైతే బాగా తినొచ్చు. రేటు కూడా చాలా తక్కువగానే ఉంది.
ఏంటి?
కాయలు చాలా. అయ్యో, ఒకటి పగిలింది.
ఏమైంది?
అయ్యో, లోపల
అలా సాఫ్ట్గా ఉంటేనే బాగా పండినట్టు. గట్టిగా ఉండకూడదు ఎప్పుడైనా సీతాఫలాలు, మెత్తగానే ఉండాలి. ఇలా అయ్యి పక్కన పెట్టి తినొచ్చు ఇప్పుడు. అడుగున ఉంది కదా లాస్ట్లో.
అన్ని మూడు అంతే.
ఏం కాదులే, మిగతాయి ఇప్పుడు తినేయచ్చు. అయ్యయ్యో, చేత్తోనే పట్టుకొని వచ్చా కదా.
ఉదయం బాబుకి ఒక్కడికే అనేసి పుదీనా రైస్ చేసి పంపించేసాను, బాక్స్ ప్రిపేర్ చేసి. ఇంకా గుడి నుంచి వచ్చిన తర్వాత సొరకాయ అంటే సొరకాయ కర్రీ చేస్తున్నానండి. ఇది సొరకాయ అంటే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండిద్ది కదా, దేంట్లో చేసినా కూడా మనకి అడుగు మాడకుండా చక్కగా వచ్చిద్ది కర్రీ. పాలు పోసి చేశాను. సొరకాయ కానీ పొట్లకాయ కానీ పాలు వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఇది నేను మొన్న విజయవాడలో తీసుకొచ్చానని చూపించా కదా, సర్లే అనేసి ఈరోజు ఓపెన్ చేశాను. ఫస్ట్ కర్రీ సొరకాయ కర్రీ. ఏదన్నా ఫ్రై చేసినప్పుడైతే చూడాలి ఎలా ఉండిద్దో. ఇంకా మనం సొరకాయ కర్రీ దేంట్లో చేసినా కూడా ఆయిల్ అనేది చాలా తక్కువే పట్టిద్ది, ఎందుకంటే దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండిద్ది కదా. దీంట్లో కూడా నేను చాలా తక్కువే వేసాను, వెన్నపూసే వేసాను, ఆయిల్ యూజ్ చేయలేదు. ఇంకా ఈ సొరకాయ కూడా చాలా ఫ్రెష్గా నీరు శాతం ఎక్కువ ఉంది, భలే మగ్గిపోయింది. కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో ఎక్కువ పచ్చి కొబ్బరి అయితే మిక్సీ పట్టి వేశాను. సేమ్ ఆశ్రమంలో చూపించినట్టే చేశాను ఈరోజైతే. ఈ బాక్సు ఏంటో అనుకుంటున్నారా? నేనైతే ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. ఒక పాత్ర, స్టీల్ పాత్ర. పాత్ర ఒకటే కానీ ఐదు పనులకైతే ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలా బాగుందండి, మంచి క్వాలిటీగా ఉంది. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. మనం కళ్ళతో చూసుకొని తీసుకొచ్చుకుంటే ఓకే. ఒక్కోసారి ఆన్లైన్లో అయితే క్వాలిటీ అంత మంచిగా అయితే రాదు. మనకి ఫోటోల్లో చూపించేది ఒక రకంగా ఉంటుంది, ఇంటికి వచ్చిన తర్వాత ఒకలాగా ఉండిద్ది. కానీ నేను చూసిన దానికన్నా కూడా ఇంకా మంచి క్వాలిటీగా ఉంది. కాస్ట్ కూడా చాలా తక్కువ పడిందండి. ఇదైతే multi purpose stainless steel పాత్ర అండి. ఇది ఒక్క పాత్రలోనే ఎన్ని వంటకాలు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇడ్లీ ఇచ్చారు, రెండు ఇచ్చారండి ఇడ్లీకి అయితే. అలాగే చిట్టి చిట్టి ఇడ్లీ వేసుకునే ఒకటి ఇచ్చారు ప్లేటు. మెయిన్ నేను ఎక్కువ ఇవి వాడుతున్నా కదా స్ప్రౌట్స్, అవి ఆవిరిలో బాయిల్ చేయాలి. ఆ పాత్ర ఒకటి ఉంది. తర్వాత ప్లెయిన్గా ఉందన్నమాట, రెండు ఇచ్చారు ప్లెయిన్వి, ఆవిటి కూడా వేసుకోవచ్చు. అలాగే ఎక్కువ వెజిటేబుల్స్ కట్ చేసి స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఒకేసారి పెట్టేసుకోవచ్చు. ఉడకబెట్టుకోవటానికి పల్లీలు కానీ స్వీట్ కార్న్ కానీ అటువంటివి కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి, చూడటానికి కూడా చాలా అందంగా ఉన్నాయండి.
అలాగే ఇడ్లీ పాత్రలు అంటే చిట్టి చిట్టి ఇడ్లీ వేసుకున్నాయి, నార్మల్ ఇడ్లీ వేసుకున్నాయి, అవి మూడు వచ్చినాయి ప్లేట్స్. ఒకటైతే మనం స్ప్రౌట్స్ బాయిల్ చేసుకోవటానికి, రెండైతే ఆవిటి కూడా వేసుకోవటానికి, లేకపోతే పిజ్జా చేసుకోవచ్చు. ఇంకా మోమోస్, డోక్లా వేరే అంటూ ఉంటారు కదా, అవి అయితే నేను ఎప్పుడు చేయలేదు, కొంతమంది చేసుకుంటారు. అటువంటి వాటికి కూడా ఆవిరి మీద ఉడకబెట్టడానికి బాగుంటుంది. మనం పండగకి ఎప్పుడన్నా ఆవిరి కుడుములు చేసుకోవాలన్నా, ఉండ్రాలు చేసుకోవటానికి కూడా ఆవిరి మీద ఉడకబెట్టుకోవటానికి ఇవి చాలా బాగుంటాయి. ఇంకా దీనికి ఇచ్చిన పెద్ద పాత్ర అయితే సపరేట్గా కర్రీ కూడా చేసుకోవచ్చు. అలాగే సాంబారు, చికెను అటువంటి ఫ్రైలు కూడా చేసుకోవచ్చు. అడుగు మాత్రం అంటుకోకుండా చాలా మందంగా ఉంది. ఇంకా ఆ ప్లేట్స్ మనకి అవసరం లేనప్పుడు పక్కన పెట్టేసి దీంట్లో కూడా కర్రీ చేసుకోవచ్చు. అలా కాకుండా వెజిటేబుల్స్ ఎక్కువ క్యారెట్, బీన్స్ అటువంటివి ఉంటాయి కదా, అవి స్టీమ్ పెట్టేసుకోవచ్చు. ఒకేసారి ఇడ్లీ పెట్టొచ్చు. మార్నింగ్ మనం హడావుడిగా ఉన్నా కూడా ఇడ్లీ పాత్ర పెట్టొచ్చు, వెజిటేబుల్స్ పెట్టొచ్చు, లేకపోతే స్ప్రౌట్స్, ఆవిటి కూడా అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చండి. అన్ని ప్లేట్స్ ఇచ్చారు. మల్టీపర్పస్ అన్నట్టే ఉంది.
బాగానే ఉంది.
నాకైతే భలే నచ్చింది అసలు.
క్వాలిటీ కూడా.
మొత్తానికి నేను ఆర్డర్ పెట్టుకున్నందుకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి.
ఉమ్.
చాలా బాగుంది. ఒక్క పాత్రలోనే ఇన్ని రకాల వంటకాలు చేసుకోవచ్చని నేను కొంతమంది వీడియోస్ చూస్తున్నా కానీ ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉమ్.
నేను ఆర్డర్ చేసిన తర్వాత చూసుకుంటే భలే హ్యాపీగా అనిపించింది. మెయిన్ నాకు స్ప్రౌట్స్ అలాగే వెజిటేబుల్స్ ఎక్కువ ఆవిరి మీద చేయాలనుకుంటున్నా కాబట్టి ఇదైతే నాకు బాగా ఉపయోగపడిద్ది ఈ పాత్ర. ఇంకా ఇడ్లీ మాత్రం ఎప్పుడన్నా ఒకసారి వేసుకున్నా కూడా ఉపయోగపడతాయి. ఇవి కూడా కొంచెం మందంగా మంచి క్వాలిటీతో ఉన్నాయండి. మామూలుగా అయితే నేను ఇడ్లీ వేయాలన్నా స్టీల్దే నా దగ్గర ఉంది, ఇడ్లీ కుక్కర్ లాంటిది. ఇంకా అది ఉపయోగపడకుండా చక్కగా దీంట్లోనే వేసేసుకోవచ్చు. క్లీన్ చేసుకోవటానికి కూడా బాగుంది. ఇవైతే ఇంకా అసలు తుప్పు కూడా రావు. అలాగే మనకి ఈ మధ్య స్టీల్ ఎక్కువ వాడమని చెప్తున్నారు కదా, ఇవైతే స్టీల్ అన్నీ కింద గిన్నె పైన ప్లేట్లు మొత్తం స్టీలే ఇచ్చారండి. క్వాలిటీ అయితే నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంది. మా అందరికైతే బాగా నచ్చింది. క్వాలిటీ చాలా బాగుంది కాబట్టి తుప్పు కూడా రావు. కొన్ని స్టీల్ ఐటమ్స్ అయితే తుప్పు వస్తాయి కదా, ఇదైతే చాలా బాగుందండి.